బకాసురుడికి చిర్రెత్తుకొచ్చింది. గబగబా వెళ్ళి భీముడి వీపుపైన ఒక్క చరుపు చరిచాడు. భీముడు ఏం పట్టించుకోకుండా మిగిలింది కూడా తింటున్నాడు. బకాసురుడు కోపం ఆపుకోలేక కొంచెం దూరంలో ఉన్న ఒక పెద్ద చెట్టు పీకాడు. అప్పుడే భీముడు ఆ బండి నిండా ఉన్న అన్నం తినడం ముగించి తాను కూడా ఒక పెద్ద మద్ది చెట్టు పీకి బకాసురుడి పైకి విసిరాడు. వాడు తన చేతిలో ఉన్న చెట్టుతో భీముడు విసిరిన చెట్టు విరగ్గొట్టాడు. అలా ఒక్కొక్కరు ఒక్కో చెట్టు పీకి అక్కడ ఉన్న చెట్లన్నీ అయిపోయాక చేతులతో పిడిగుద్దులతో యుద్ధం మొదలుపెట్టారు. అలా వాళ్ళు ఒకరితో ఒకరు పోరాడుతుంటే భూమి కంపిస్తుంది. అక్కడ ఉన్న పెద్ద పెద్ద రాళ్ళు కూడా వాళ్ళ కింద పడి పిండి పిండి అయిపోతున్నాయి. ఒకరితో ఒకరు చాలాసేపు యుద్ధం చేసి చివరికి బకాసురుడు బలహీనుడు అవడంతో భీముడు అతని వెన్ను విరిచి కొట్టి కొట్టి ఆ రాక్షసుని చంపేశాడు. అతను చివరగా అరసిన ఆ చావు కేక విని చుట్టుపక్కల ఉన్న రాక్షసులంతా అక్కడికి వచ్చారు. భీముడికి భయపడి వాళ్ళంతా అక్కడి నుంచి పారిపోయారు. చివరికి ఆ రాక్షసుని శవం.